డెబ్బై ఎనిమిదిలో అనపోత వేయించాడు శాసనం.
ఈ కొండవీటి,
ఇక్కడే ఇక్కడే ఉంది సార్, అది కూడా ఉంది.
అదే అంటే కొండవీటి రెడ్లు, అనపోతారు అనపోతారెడ్లు అక్కడే వేయించాడు.
ఆ రెడ్డి సార్. ఆయన తర్వాత పన్నెండు అక్కడే చెప్తారు, పక్కనే ఉంది సార్.
సేమ్
తర్వాత రెండవ దేవరాయలు కాదు సార్, ఆయన మీద చాలా ఉన్నాయి సార్.
అది తమిళ్లో ఉంటుంది. అనపోతా సరే చోళ రాజులు సార్, మెయిన్గా చోళ రాజుల టెంపుల్ అది, చోళాస్ టెంపుల్.
అంటే లేదు సార్, ఎందుకంటే వాళ్ళ పెట్టే ఖర్చుకి అంతా మనం చేసుకుంటారు, వాడి విలువ కట్టి వాడికి సెక్యూరిటీ చేయటం, ఇన్సూరెన్స్ అట్లా.
యాక్చువల్గా ఈ అభయశాసనం సార్ మెయిన్గా ఏంటంటే ఇక్కడి నుంచి వ్యాపారం చేసేవాళ్ళు, విదేశాలలో వ్యాపారం చేసేవాళ్ళు ఏదైనా తుఫాన్ల వల్ల కానీ దొంగల వల్ల కానీ సరుకు నష్టపోతేను లేకపోతే ప్రాణహాని జరిగితేను వాళ్ళకి ఈ సరుకుకి ఇంత ఇంత కాంపెన్సేట్ చేస్తామని చెప్పేసి ఒక ఒక శాసనం అది. ఆ శాసనంలోనే అంటే దీంట్లో ఇంత శిస్తు వసూలు చేస్తాము, ఈ విధంగా కాంపెన్సేట్ చేస్తాము అనేది, అంటే మెరైన్ ఇన్సూరెన్స్, లైఫ్ ఇన్సూరెన్స్ని ఫస్ట్ టైం వరల్డ్లో ఫస్ట్ టైం మెన్షన్ చేసిన శాసనం సార్.
కా కా అవన్నీ అయ్యాయి సార్. ఇప్పుడు ఆరు ఉన్నాయి సార్.
పదిహేను ఆరు
ఇప్పుడు ఆరు ఉన్నాయి,
అవైలబుల్ ఆరు ఉన్నాయి.
అభయ శాసనం, గణపతి దేవుడు అభయ శాసనం ఒకటి, అనపోతారెడ్డి శాసనం ఒకటి, ప్రౌఢదేవరాయలు ఒకటి.
ఆరు ఉన్నాయి. అది ఒకటి ఉన్నది, ప్రౌఢదేవరాయలు ఒకటి ఉన్నది, ఆ రెండు మూడు ఉన్నాయి. మిగతా కొన్ని పోయినాయి సార్.
మన బోర్డులు మన ఈనాటి పిల్లలకి అర్థమయ్యేలాగా రెప్లికా చేయడము, అదే బోర్డులోనే వీలైతే దాన్ని తెలుగు మీనింగ్ అనువాదం చేయటం.
అవును సార్. అనువాదం అనువాదం చేసుకోండి.
అనువాదం అంటే బాగా అంటే ఈరోజు పిల్లలకి అర్థమయ్యేలాగా, ఈరోజు యూత్కి అర్థమయ్యేలాగా అట్లా మనము ఎన్ని శాసనాలు ఉన్నాయి అన్నీ కూడా అంటే వాళ్ళు అర్థం చేసుకొని ఆ సంవత్సరాలని చూసి ఆ సం ఇప్పుడు ఆయన చెప్పారే లైఫ్ ఇన్సూరెన్స్, మెరైన్ ఇన్సూరెన్స్ వాళ్ళ సరుకులకి అన్నిటికీ భద్రత కల్పిస్తున్నాను అని చెప్పి ఏదైతే ఆయన అభయం ఇస్తాడో దాన్ని చదవంగానే వాళ్ళకి క్లారిటీగా అర్థమయ్యేటట్టు, అంటే ఇక్కడ పలానా శతాబ్దంలో ఇక్కడ సముద్ర వర్తకం పెద్ద ఎత్తున జరిగింది, ఆ జరిగినప్పుడు ఆ సంవత్సర కాలంలో అప్పుడున్నటువంటి ఎవరైతే రాజు ఉన్నారో ఆయన ప్రాంతం ఇది, ఆయన రాజ్యంలోని అంతర్భాగం, అందులో ఆయన అభయ శాసనాన్ని వేయిస్తూ ఈ విధంగా ప్రకటన చేశాడు అని ఆ ప్రకటన తెలుగులో మీనింగ్ వచ్చేటట్టుగా అది చదివితే వాళ్ళకు ఒక రకమైన ఒక ఫీలింగ్ వస్తుంది.
అదే మరి రెండు ఇచ్చారు సార్, తెలుసుకో సార్.
అర్థం అర్థం అవుతుంది కాన్సెప్ట్.
అబ్బో ఇది ఇట్లా ఉందా, ఇంత ప్రౌఢదేవరాయలది, అట్లానే ఇంకేమైనా చోళుల శాసనాలు ఉంటే ఆ బోర్డులు మనము ఎక్కడ వాటిని ప్లేస్ చేసేస్తే బోర్డులు చేయొచ్చు, లేదా మంచి పోకుండా ఉండాలంటే రాళ్ళే చేయొచ్చు.
చేసుకోవచ్చు
మనం రాయి అన్నప్పుడు ఆ ఫీలింగ్ వేరు ఉంటుంది.
రాయి మీద చెక్కొచ్చు ఇప్పుడు కంప్యూటర్
రాయి ఒకటి వరుసగా ఇలా ప్లేస్ చేస్తే ఇంట్రెస్ట్ ఉండేవాడు ఎవడన్నా లోపలికి వచ్చాడంటే వాడు హిస్టరీ అంతా చదువుకొని దానికి తెలుస్తుంది ఇంపార్టెన్స్ ఉంది అని అని నేను అనుకునేది.
చదువుకోవడం సరే.
అండ్ అంతేకాకుండా లాగా మంచిగా ఆహ్లాదంగా డెవలప్ అంటే దాని స్ట్రక్చర్ని మనం డిస్టర్బ్ చేయకుండా, హిస్టారికల్ స్ట్రక్చర్ని హిస్టారికల్ స్ట్రక్చర్ని డిస్టర్బ్ చేయడం not correct కదా,
అసలు టచ్ చేయలేము సార్.
కరెక్ట్ కాదు
టచ్ చేయకూడదు కదా.
చేయకూడదు అలా ఆర్కియాలజీ.
సో దాన్ని డిస్టర్బ్ చేయకుండా ఒప్పుకోరు కదా, గార్డెన్ని డెవలప్ చేసి ఈ శిలా రాళ్ళతో ఇవన్నీ పెట్టి ఇది.
అసలు వాడు ఒప్పుకోడు ముందు ముందు అసలు వాడు ఒప్పుకోరు, ఆర్కియాలజీ వాడు ఒప్పుకోరు.